హలో అండి, welcome back to our channel. ముందుగా అందరికీ మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక శ్రావణ శుక్రవారం అనేసి నేనైతే పొద్దున్నే లేచాను. లేటుగా లేస్తే అస్సలు పనులు కావు. అందుకని ఈరోజు నేను తొందరనే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని బయట లోపల అంతా కడిగేసి ఇక ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. మరీ లేటుగా లేస్తే మాత్రం పని చాలా హడావిడి అవుతుంది. అందుకని కొంచెం ఆ హడావిడి ఎందుకనేసి నేనైతే పొద్దున్నే లేచిన. పొద్దున్న లేచి అయితే ఇక పనంతా కంప్లీట్ చేసేసుకొని దీపం అయితే పెట్టాలని అనుకున్నాను.
ఉదయాన్నే లేస్తే మైండ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది. నేను నిజం చెప్పాలంటే రోజు కొంచెం లేటుగానే లేస్తా. ఇక ఆల్రెడీ నేను నైటే ఫిక్స్ అయినా, ఈ శ్రావణ మాసం అయినా కొంచెం తొందర లేవాలి, మార్నింగ్ మంచిగా లేచి పూజ చేసుకోవాలని అయితే అనుకున్నాను. అందుకని మరీ ఫోర్కి త్రీకి కాకుండా నేనైతే ఫైవ్ థర్టీ సిక్స్ అలా లేచిన. లేచి ఇక మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇక ముగ్గు అయితే స్టార్ట్ చేసిన. ఇక నాకు వచ్చిన ముగ్గులు అయితే నేను వేసుకుంటున్నాను. నాకు అసలు నిజం చెప్పాలంటే పూజలు అంటే చాలా ఇష్టం. కొంచెం లేట్ అయినా సరే, ఎంత టైం అయినా నేనైతే లేట్గా లేచైనా సరే నేనైతే దీపం పెట్టుకుంటాను ఇంట్లో. ఇక ఈ శ్రావణ మాసంలో అయితే ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో నాన్ వెజ్ అంటూ ఏం వండుకోం కాబట్టి, ఎక్కువ పూజలు చేస్తాం కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అసలు మనకు అనుకోకుండానే అసలు హుషారు కూడా వచ్చేస్తుంది కదా, నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇక గడప పైన అయితే ముగ్గు పెట్టాను. నాకు మరీ అంత కాకుండా మంచిగా కొన్ని ముగ్గులు అయితే వస్తాయి, మంచిగానే వేస్తాను. ఇక నాకు నచ్చినట్టయితే ముగ్గులు వేస్తున్నాను. ఇష్టంతో చేసే ఎంతటి కష్టమైన పనైనా ఇష్టంగానే ఉంటుంది కదా. అసలు అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మార్నింగ్ లేవ్వము, అసలు ముగ్గులు ఇదంతా ఏంది అసలు అనిపిస్తుంది. అదే పెళ్ళయ్యాక అది అనుకోకుండా అసలు మారిపోతాం మనమైతే కదా. ఇక మనది అంటే ఒక మనకు ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. అందుకని అసలు ఒక రకంగా మారిపోతాం, అంతే కదా ఎవరైనా. నిజానికి ఆడళ్ళు చాలా గొప్పోళ్ళబ్బా. ఇక నా ముగ్గులైతే వేస్తున్నాను. ఎలా ఉన్నాయి నా ముగ్గులు తర్వాత కామెంట్ చేయండి. ఈసారి శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి. వచ్చే శుక్రవారం ఒకవేళ వరలక్ష్మి వ్రతం వీలు కాని వాళ్ళు ఈ శ్రావణ మాసం అయిపోయేలోపు ఏ శుక్రవారమైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చండి. ఒకవేళ నాకు వరలక్ష్మి వ్రతం పడలేదు ఎలా అని బాధపడకండి. వచ్చే వారం వీలు కాని వాళ్ళు మళ్ళీ తర్వాత వచ్చే వారం కూడా చేసుకోవచ్చు. ఈ వార ఈ నెలలో ఐదు శుక్రవారాలు వచ్చాయి కాబట్టి ఏ వారమైనా చేసుకోవచ్చు.
వీలు కాకపోయినా పక్క ఈ శుక్రవారమే చేసుకోవాలని అన్నదైతే ఏమీ లేదు. వరలక్ష్మి వ్రతంకి కూడా అన్ని ఆడంబరాలకు పోయి అనవసరమైన ఖర్చులైతే చేసుకోకండి. ఎందుకంటే మనకున్న దాంట్లోనే మనం చేసుకోవాలి. మనకు లేకున్నా కూడా పక్కోళ్ళు వాళ్ళు వీళ్ళు అన్నీ తీసుకుంటున్నారు కదా అని అనవసరంగా డబ్బులు ఖర్చు చేసి అప్పులు తెచ్చి మరి కూడా అనవసరంగా అన్ని వస్తువులు కొని డబ్బులైతే వృధా చేసుకోకండి. వాళ్ళకున్నాయి మాకు లేవు, ఎవరో ఏమో అనుకుంటారని అయితే అస్సలు అనుకోకండి. వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు తెచ్చుకుంటారు. మనకు లేవు, మనం ఉన్నంతలోనే మనం పూజ చేసుకోవాలి. దేవుడు నువ్వు ఇది ఎందుకు తెలియదని అయితే అసలు అనడు కదా. మనకు ఉన్నంతలో చేసిన ఆ దేవుడికి ఇష్టమే. మనసులో ఎలాంటి పెట్టుకోకుండా మంచి మంచి మనసుతో ఆ దేవుడిని పూజిస్తే దేవుడు అంతకు మించిన సంతోషాలు మనకి ఇస్తాడు. దేవుడు దానినే స్వీకరిస్తాడండి. అనవసరంగా ఖర్చులు చేసి డబ్బులైతే వృధా చేసుకోకండి. మనకున్నంతలోనే మనం చేసుకోవాలి. ప్రసాదాలు కూడా మనకు వీలైనంత మనం చేసుకుంటే అయిపోతుంది. మనకు లేకున్నా కూడా పెట్టాలని ఆ దేవుడైతే ఏమనడు కదా. నేనైతే అలాగే అనుకుంటాను. నాకున్నంతలోనే నేనైతే పూజ చేసుకుంటాను. ఇక నేనైతే మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇంట్లో ధూపం అయితే వేశాను. నేనైతే టీవీలో లక్ష్మీదేవి పాటలు పెట్టుకుంటూ పూజ చేశాను. మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టాను. ఇక నాకు నచ్చినట్టుగా, నాకు తోచినట్టుగా నేనైతే పూజ చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Please like and share and subscribe.